హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ పవర్ఫుల్ అయిన హెయిర్ డై ఒక్కసారి ట్రై చేసినారంటే కనుక మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అసలు తెల్ల జుట్టు అనేది రాదండి. ఈ హెయిర్ డై ట్రై చేసినారంటే స్మూతీగా, సిల్కీగా, షైనీగా ఉంటుంది మన హెయిర్ అయితే కనుక. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై. ఒక్క వచ్చు మీ ఇంట్లో ఉంటే చాలండి, హెయిర్ డై అనేది తయారు చేసుకోవచ్చు. సో పవర్ఫుల్ అయిన వచ్చు, అది కూడా మన ఇంట్లో ఎప్పుడు మన కిచెన్లో ఉండే పవర్ఫుల్ వచ్చు అని అండి ఈరోజు అయితే యాడ్ చేసినాను. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఆ పవర్ఫుల్ వచ్చుతో మనం ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం మూడు పొటాటో అయితే తీసుకోవాలి. ఈ సైజులో అయితే మూడు పొటాటో తీసుకోండి. పెద్దవి అయితే కన్నా రెండు తీసుకోండి సరిపోతుంది. ఈ మాదిరిగా కడిగేసుకోవాలి, బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే పైన మన్ను అనేది ఎక్కువ ఉంటుంది పొటాటోకి అయితే కన్నా. అందుకని ఈ మాదిరిగా అయితే కడిగేసుకొని ఇప్పుడు చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేయాలి. పైనుండి ఈ పీల్ అంతా కూడా తీయాలని అవసరం ఉండదు, కడిగేసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడా. చాలా మంచిదండి ఈ హెయిర్ డే అయితే కనుక, తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా అయితే అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా పొటాటో మన జుట్టుకు కూడా అప్లై చేసుకోవచ్చునండి, ఏం కాదు, మంచి పోషకాలు అయితే ఉంటాయి పొటాటోలు అయితే కనుక. సో మనం ముఖానికే కాదు మన జుట్టుకు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఈ మాదిరిగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ మాదిరిగా చిన్న మిక్సీ జార్ తీసుకొని అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది ఇప్పుడే వేసుకోవాలండి, మళ్ళీ మనం నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. ఈ మాదిరిగా మిక్సీ పట్టేటప్పుడే ఒక్క గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనేది నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటూ మెత్తగా మనం రుబ్బుకోవాలి. ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నీళ్ళైతే నేను ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాను, మళ్ళీ ఇంకొక అర్ధ గ్లాస్ నీళ్ళు అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ మాదిరిగా అయితే ఉండాలి. ఇప్పుడు మొత్తం కూడా మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలి. తీసుకొని ఇనుము కడాయే తీసుకోవాలి ఈ మాదిరిగా. ఇప్పుడు ఒక ఫిల్టర్ అనేది తీసుకొని అంతా కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ చెప్పినాను కదా, అన్ని వేసుకుంటేనే మనకి ఈ మాదిరిగా నీట్గా ఫిల్టర్ అనేది అవుతుంది.
ఈ మాదిరిగా స్పూన్తో అన్నామంటే మనకు మొత్తం జ్యూస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేసినారంటే మనకి ఈ మాదిరిగా రప్పుగా ఉండేది ఈ ఫిల్టర్లో అనేది నిలిచిపోతుంది. మనకు జ్యూస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అంతా కూడా ఇదే మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. జార్లో ఉండేది కూడా అంతా వేసేసుకొని ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ఇనుము కడాయిలోనే చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ అనేది చేసేసుకొని ఇక్కడ చూడండి, ఇదైతే మనకు అవసరం లేదు, ఇది పక్కన అనేది పెట్టేద్దాము. మనకు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. అంత జ్యూస్ అంతా ఇట్లా తీసేసుకోవాలి, పొటాటో జ్యూస్ అయితే కనుక. చూడండి, అడుగున మనకి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. ఇంకా ఇందులో అయితే మనం నీళ్ళు యాడ్ చేయాలని అవసరమే ఉండదు. మనం మిక్సీ పట్టేటప్పుడే పొటాటోలో వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని అప్పుడు మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకునేది మనం ఫిల్టర్ అనేది చేసుకుంటే మనకి ఇంత జ్యూస్ అనేది వచ్చింది. సో ఇంకా మనం నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. స్టవ్ పైన పెట్టుకొని మనం బాగా ఉడకబెట్టుకోవాలి ఈ జ్యూస్ని అయితే కనుక. పొటాటో జ్యూస్ మనకు కొంచెం చిక్కుపడేదాకా ఉడకబెట్టాల. స్పూన్తో మనం ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకుంటానే ఉండాలి, ఎందుకంటే మనం పొటాటో జ్యూస్ కాబట్టి చిక్కబడుతుంది, లేదంటే పొంగు అనేది వచ్చింది. ఇక్కడ చూసినారా, నురుగు అనేది వచ్చింది. సో మనము మిక్సింగ్ అనేది చేసుకుంటానే ఉండాలి. ఉడుకు స్టార్ట్ అయినా కూడా మిక్సింగ్ అనేది అస్సలు స్టాప్ చేయకూడదు, మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి. తప్పకుండా ట్రై చేయండి, ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఈ హెయిర్ డే కన్నా ట్రై చేయొచ్చు కన్నా. మీకు ఇంకొకటి డౌట్ ఉండొచ్చు, అక్క ఇన్ని హెయిర్ డే అయితే చెప్తా ఉన్నారు, ఇందులో యాది మేము ట్రై చేయాలనేది మీకు డౌట్ ఉంటుంది. సో మీకు హ్యా మామూలుగా ఈ హెయిర్ డే యాది సూట్ అవుతుందో అది మాత్రమే ట్రై చేయండి. నేను చేసే ప్రతి హెయిర్ డే మీరు ట్రై చేయండి అని నేను చెప్పలేదు, మీకు యాది సూట్ అవుతుందో అది మాత్రమే ట్రై చేయండి అని చెప్తా ఉన్నాను. కొంతమందికి ఎన్న పౌడర్ అనేది సూట్ అవుతుంది, కొంతమందికి ఇండిగో పౌడర్ సూట్ అవ్వదు, ఆ మాదిరిగా ఉంటుంది కదా. అందుకనే మీకు ఏంటల్లో హెయిర్ డైలో యాది మీకు నచ్చుతుందో, యాది మీ హెయిర్కు సూట్ అవుతుందో అది మాత్రమే ట్రై చేయండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వెంటనే మనకు జుట్టు అనేది నల్లగా అనేది రాదు. కొంచెం ట్రై చేస్తేనే ఏదైనా రిజల్ట్ అనేది తెలిసేది మనకు. ఈ మాదిరిగా అయితే ఉడుకు అనేది స్టార్ట్ అయినాక చూడండి చిక్కుపడింది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసినాక కొన్ని పౌడర్లు అయితే మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఇందులో ఇక్కడైతే గట్టిగా అనేది అయింది. మిక్సీ పట్టుకొని మనం ఫిల్టర్ చేసుకుంటే ఈ మాదిరిగా గట్టిగా క్రీమీ లాగా వచ్చేస్తుంది. లేదంటే మీరు తురుముకొని మీరు జ్యూస్ మాత్రం తీసుకుంటే ఇంత గట్టిగా అనేది రాదు. సో మీకు ఎక్కువ క్రీమీ లాగా ఉండాలా ఈ హెయిర్ డే అనుకుంటే కనుక మిక్సీ పట్టుకొని ఫిల్టర్ చేసుకోండి. లేదంటే తురుముకొని ఓన్లీ జ్యూస్ తీసుకున్నారంటే మీకు ఇంత థిక్నెస్ అనేది రాదు. మీరు తురుముకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము ఆమ్లా పొడి వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. ఆమ్లా పొడి చాలా మంచిది, ఆమ్లా పొడి అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఇండిగో పౌడర్, ఒక్క స్పూనే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక స్పూన్ వచ్చేసి ఇండిగో పౌడర్, ఒక స్పూన్ ఆమ్లా పొడి, ఈ రెండు కూడా వేసేసినాక ఈ పౌడర్ అనేది ఇందులో కలిసిపోవాలి. బాగా ఉంటలు లేకుండా బాగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి మనము. ఈ మాదిరిగా కలిసిపోవాలి, మనం వేసిన పౌడరు బాగా అందులో కలిసిపోవాలి. చూడండి ఎంత బాగా క్రీమీ లాగా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే కొంచెం స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఎక్కువ ఛాన్స్ సేపు అయితే మనం స్టవ్ అనేది ఆన్లో పెట్టుకోకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అనేది హీట్ చేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మన జుట్టు వచ్చేసి స్మూతీగా సిల్కీగా చాలా బాగుంటుందండి. నేను చెప్పటం కాదు కానీ ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది మన జుట్టు పైన అయితే. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. కొంచెమే హీట్ అనేది కావాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉడుకు అనేది స్టార్ట్ అయింది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారినాక జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. చాలామంది అయితే చూస్తూ ఉండారు, ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఎలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇక్కడైతే కనుక ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడు మనం చల్లారి పెట్టుకుంటే చాలు. మనం ఛాన్స్ సేపు ఉండాలని అవసరం లేదు, చల్లారితే మనకు సరిపోతుంది.
ఇక్కడైతే కన్నా చల్లారింది. ఒకసారి మళ్ళీ కూడా మనం బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. చూడండి మనకి ఈ మాదిరిగా అయితే ఉంటుంది చల్లారినాక. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకొని వేరే బౌల్కి అనేది మార్చుకోవాలి.
చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో. మీకు ఒకవేళ టైం ఉంటే కనుక నైట్ అనేది కలిపేసుకొని మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి, ఇంకా నల్లగా మారుతుంది. ఇప్పుడు ఓన్లీ సల్లారి పెట్టినాం అంతే. సల్లారిన దానికి ఎంత బ్లాక్గా మారింది చూడండి. మీకు టైం ఉంటే నైట్ కలిపేసుకొని మార్నింగ్ అనేది పెట్టుకోండి, లేదంటే అప్పటికప్పటికైనా ఈ మాదిరిగా రెడీ చేసుకొని సల్లారి పెట్టుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా ఈ బౌల్లోకి అనేది వేసేసుకోవాలి. చూడండి, అంత బౌల్లోకి అయితే మార్చేసుకున్నాము. మనకు చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఉంది కదా. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా స్మూతీగా, మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా సిల్కీగా ఉంటుంది. చెప్పటం కాదు కానీ ఒక్కసారి ట్రై చేయండి, ఇప్పుడు మీకే అర్థమవుతుంది. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
జుట్టుకైతే కనుక ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే మీరు హెయిర్ డై అప్లై చేసినా ప్రయోజనం ఉండదు, ఎందుకంటే జుట్టు అనేది నల్లగా మారదు. అందుకని జుట్టుకు ఆయిల్ లేకుండా అప్పుడు ఈ హెయిర్ డై అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది చెప్తాను. ఈ మాదిరిగా కొద్ది కొద్దిగా తీసుకొని అప్లై చేసుకోవాలి. మొత్తం కూడా జుట్టుకు అనేది ఈ మాదిరిగా అప్లై చేయాలి. అంతా కూడా ఈ మాదిరిగా అనేది హెయిర్ డే అప్లై చేసేసుకోవాలి. జుట్టుకు అనేది ఈ మాదిరిగా అప్లై చేసేసినాక ఒక రెండు గంటల సేపు ఉన్నియండి. రెండు గంటల సేపు ఉన్నిచ్చినాక మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోండి. వారానికి ఒక రెండు సార్లు అయితే ట్రై చేయండి. అప్పుడు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే జుట్టు వచ్చేసి స్మూత్గా సిల్కీగా ఉంటుంది. మీరు వద్దన్నా కూడా జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. తప్ప ఈ హెయిర్ డే అప్లై చేసింటేనే ఎంత స్మూత్గా ఉంది చూడండి. సో చాలా బాగుంది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా స్మూత్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.